సచిన్ కుమార్తె సారా, భారత యువ కెప్టెన్ శుభ్మన్ గిల్ మధ్య సంథింగ్ సంథింగ్ అంటూ మరోసారి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే సారా టెండూల్కర్ ఆస్ట్రేలియాతో హోబర్ట్ వేదికగా జరుగుతున్న మూడో టీ ట్వంటీలో మెరిసింది. ముఖ్యంగా Team India vice captain Shubman Gill batting చేస్తున్న సమయంలోనే టీవీ కెమెరాలు సారా టెండూల్కర్ను పదే పదే చూపించాయి. ప్రేక్షకుల గ్యాలరీలో కూర్చొని సారా టెండూల్కర్ టీమిండియాకు మద్దతు తెలిపింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి. శుభ్మన్ గిల్ కోసమే సారా టెండూల్కర్ ఈ మ్యాచ్ కు హాజరైందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. సారా టెండూల్కర్, శుభ్మన్ గిల్ పీకల్లోతు ప్రేమలో ఉన్నట్లు గత కొంతకాలంగా సోషల్ మీడియా వేదికగా జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ ఇద్దరు పలు కార్యక్రమాలకు హాజరైన ఫోటోలు బయటకు రావడం ఈ వార్తలకు బలం చేకూర్చింది. గిల్ సోదరితో కలిసి సారా లేట్ నైట్ పార్టీలకు వెళ్లడం కూడా అప్పట్లో తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే తాము లవ్ లో ఉన్నట్లు ఇటు సారా టెండూల్కర్ కానీ అటు శుభ్మన్ గిల్ కానీ అధికారికంగా ప్రకటించలేదు. కొన్ని ఇంటర్వ్యూల్లో ఇవన్నీ రూమర్స్ అని శుభ్మన్ గిల్ కొట్టిపారేశాడు. తాను ఎవరితో ప్రేమలో లేనని, క్రికెట్ను మాత్రమే ప్రేమిస్తున్నానని చెప్పాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే ఈ రూమర్స్ పై సచిన్ ఫ్యామిలీ ఇప్పటి వరకు స్పందించలేదు. యువరాజ్ సింగ్ నిర్వహించిన ఒక కార్యక్రమానికి శుభ్మన్ గిల్ తో పాటు సారా టెండూల్కర్ హాజరైంది. ఆ సమయంలో ఈ ఇద్దరు దొంగ చూపులు చూసుకోవడం, గిల్ను జడేజా ఆట పట్టించడం వంటి వీడియోలు వైరల్ అయ్యాయి. ఈ క్రమంలోనే సారా గిల్ మధ్య సంథింగ్ సంథింగ్ ఉందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఈ మ్యాచ్ కు సారా టెండూల్కర్ హాజరైన శుభ్మన్ గిల్ కు కలిసి రాలేదు. పన్నెండు బంతుల్లో పదిహేను పరుగులే చేసి గిల్ ఎల్బీగా వెనుదిరిగాడు.